హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి డోలా 2 మీటర్ కట్ పీసెస్ చూపిస్తానండి. ఓకేనా? 2 మీటర్ ఫుల్ పీసెస్. బట్ ఇవేంటంటే రాత్రి వీడియో పెట్టా కదా, డోలా 5 మీటర్స్వి 3 కట్స్ వస్తాయి, అంటే 3 ముక్కలు 5 మీటర్స్ ఉంటుందని పెట్టాను కదా 160 రూపీస్లో. అవి అయితే ఒక 7 అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను ఫస్ట్ వచ్చేసి. తర్వాత డోలా 2 మీటర్స్ చూపిస్తానండి. ఓకేనా? ఓన్లీ 160 రూపీస్ అండి. 5 మీటర్స్ 3 ముక్కలుగా వస్తుంది. కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 160 అండి. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అలానే స్పేస్ సిల్క్ వచ్చేసి 500కి 30 మీటర్స్, అంటే మీటర్ ముక్కలు 30 వస్తాయండి. సేమ్ కలర్ వచ్చేసి 2 మీటర్ రావచ్చు, 4 మీటర్ రావచ్చు, అంటే 4 ముక్కలు రావచ్చు, 5 ముక్కలు రావచ్చు. ఏవైతే అవైలబుల్ ఉంటే అవి పంపిస్తాను. ఇంకా ఇద్దరు ముగ్గురికి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. స్పేస్ సిల్క్ మాత్రం మిస్ చేసుకోవద్దు. 500కి 30 మీటర్స్ అంటే మీటర్ పీసెస్ 30 వస్తాయి. ఓకేనా? సేమ్ కలర్స్ కూడా ఉండొచ్చండి చాలా వరకు. ఫ్రీ షిప్పింగ్ అండి, with free shipping all over India. అంటే మీకు దాదాపు 400కి 30 మీటర్స్ వస్తుందండి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకా ముగ్గురికే వస్తాయండి. దాదాపు మ్యాక్సిమం అన్నీ సేల్ అయిపోయినాయి. ఇంకా 55 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 500 పే చేసేయండి, 30 మీటర్స్ తీసుకోండి. ఓకేనా? ఇవి అయితే డోలా కట్ శారీస్లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి 2 మీటర్ డోలా చూపిస్తాను. ఓకేనా? నేను 2 మీటర్ అంటే ఒక 5-10 mm తగ్గించుకోండి, ఏదో ఒక పీస్ అయినా తక్కువ రావచ్చు కాబట్టి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డోలా 2 మీటర్స్ అండి. మినిమం 3 పీసెస్ అయితే తీసుకోవాలండి. 2 metre full piece minimum 2 metres అయితే తీసుకోవాలి. ఓన్లీ 60 రూపీసేనండి. ఓన్లీ 60. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఓన్లీ 60 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? మినిమం 3 పీసెస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. దీంట్లో మాత్రం మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీసే. చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. మీరు ఎన్నైనా తీసుకోండి, దీంట్లో మాత్రం 50 రూపీస్ ఓన్లీ షిప్పింగ్ మాత్రం. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్పేస్ సిల్క్ మాత్రం ఇంకా 2-3 మెంబర్స్కి మాత్రమే అవైలబుల్ అండి.
దీంట్లో ఇది కాటన్ మిక్స్ వచ్చింది, బట్ బాగుంది. 3-4 పీసెస్ కాటన్ మిక్స్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. అలానే మీకు ఇప్పుడు వరకు పెట్టిన వాటిల్లో ఏవి రీస్టాక్ చేయించమంటారో ఒకసారి చెప్పండి. బాందిని శారీసా, స్పేస్ సిల్క్ కట్ శారీసా? ఇదేదో ఇలా వచ్చేసిందండి, దీన్ని 40 రూపీస్లో పెట్టేస్తున్నాను. ఓకేనా? 40 రూపీస్లో పెడుతున్నానండి దీన్ని. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. మార్నింగ్ 7కి మాత్రం కంపల్సరీ వీడియో ఉంటుందండి. ఈ మధ్యలో స్టాక్ ఎప్పుడు వస్తే అప్పుడు పెట్టేసేస్తున్నాను వెంటనే వీడియో. మార్నింగ్ 7కి 11కి అయితే కంపల్సరీ పెడుతున్నాను వీడియోస్, చూసుకోండి. లైవ్స్ అయితే పెట్టట్లేదండి, లైవ్స్ పెడితే అన్నీ పక్కన ఆగిపోయి పేమెంట్ అంతే ఆగిపోతుంది. లేదు అంటే ఇంకా లైవ్లో పేమెంట్ చేయించుకునేటట్టు చూసుకోవాలండి. లైవ్ అయితే చూస్తాను, లైవ్ ట్రై చేస్తాను, కానీ లైవ్ టైం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే పేమెంట్స్ బాగా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఏ స్టాక్ రీస్టాక్ చేయించమంటారో కూడా కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఎక్కువ కాకపోయినా 1 1 బండిల్ తెప్పిస్తానండి. ఓన్లీ 60 రూపీస్ అండి. ఇవన్నీ కాస్ట్ టు కాస్ట్ పెట్టేశానండి. చూడండి ఎంత ఇదంతా సీక్వెన్స్ లైన్స్ వచ్చింది, కనిపిస్తుంది కదా. ఇదిగోండి దీనికి కూడా వచ్చింది. ఇది మ్యాష్మెల్లో జార్జెట్ వచ్చిందండి. మ్యాక్సిమం ఉండదు, ఏదన్నా మిస్ప్రింట్ లైన్ ఉన్నా ఈ 60 రూపీస్కి మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ చేయొద్దండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళకి అవసరం అవుతుందని పెడుతున్నాను అంతే. దీంట్లో ప్రాఫిట్లు కూడా ఏముండవు. ఓకేనా? మ్యాష్మెలో అండి ఇవి. ఇది కూడా మ్యాష్మెలో క్లాతే, పింక్ కలర్ అండి, డార్క్ పింక్ ఇది. ఇది కాటన్ మిక్స్ అండి. ఏదైనా క్లాత్ నాకు బాగోకపోతే నేను ప్రతి వీడియోలో నేనే డైరెక్ట్గా తగ్గించేసి పెడతానండి. ఇది కూడా కాటన్ మిక్స్.
ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మినిమం 3 పీసెస్ అండి, మీరు ఎన్నైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇవన్నీ కింద బోర్డర్లో సీక్వెన్స్ వస్తున్నాయి చూసుకోండి కొన్నిటికి. డైరెక్ట్ కాస్ట్ 80 రూపీస్ 60 రూపీస్లో పెట్టేస్తున్నాను, తీసేసుకోండి. ఇది మ్యాష్ మెలో అండి, ఎల్లో కలర్ది కూడా. మళ్ళీ పిక్స్ అయితే పెట్టలేనండి, ఓకేనా? పిక్స్ మాత్రం పెట్టలేను. ఇవన్నీ ఇట్లోంచి మళ్ళీ మీరు అడిగిన దాన్ని ఒక్కదాన్ని పిక్స్ పెట్టమంటే నేను పిక్స్ పెట్టలేను, వీడియోలో చూసే బుక్ చేసేసుకోండి. ఇది కాటన్ మిక్స్ అండి. కాటన్ మిక్సీ వచ్చేసి నేను కాటన్ మిక్స్ అని చెప్తున్నాను కదా, కాటన్ మిక్సీ వచ్చేసి 50 రూపీస్ అండి. నేను కాటన్ మిక్స్ అన్న చెప్పిందల్లా 50 రూపీస్ ఓన్లీ. డోలా మ్యాష్ మెలో వచ్చేసి 60 రూపీస్ అండి. అసలు ఎంత బాగున్నాయోనండి. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. 2 మీటర్ పీసెస్ కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కొన్ని ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయండి, ఒక 30 శారీస్ వరకు, అదైతే వీడియో పెట్టేస్తానండి. ఓకేనా? వీలైతే మ్యాక్సిమం 11కి శారీస్ వీడియో పెట్టడానికి చూస్తాను. లేదంటే మ్యాష్ మెలో కట్ శారీసు, డోలా కట్ శారీస్లో ఏవైతే మిగిలినవో అవి వీటిలో మిగిలిన పీసెస్ ఏదైనా ఉంటే పెట్టేద్దామని చూస్తున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 500 స్పేస్ సిల్క్ ఇంకో ఓన్లీ 3 మెంబర్స్కి మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు కాల్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. హైదరాబాద్ లోకల్ వాళ్ళకి వచ్చేసి 2 to 3 working days, non local వాళ్ళకి 5 to 6 working days. Bye అండి అందరికీ.